కడపజిల్లా ప్రొద్దుటూరులో తెలుగుదేశం పార్టీ చాలా బలంగా ఉందని, అన్ని రకాల సామాజిక వర్గాలు ఇక్కడ టీడీపీ నాయకత్వాన్ని కోరుకుంటున్నారని వీరశివారెడ్డి పార్టీలో చేరి 24 గంటలు గడవక ముందే ప్రెస్ మీట్ పెట్టి పాలిట్ బ్యూరో సభ్యుడు శ్రీనివాసరెడ్డి సమక్షంలో పొద్దుటూరు టీడీపీ అభ్యర్థిని ప్రకటించడం తీవ్రంగా ఖండిస్తున్నామని కడప జిల్లా అధ్యక్షుడు లింగారెడ్డి పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆయన మీడియాతో మాట్లాడుతూ, నేను కూడా టీడీపీ టికెట్ ఆశావాహునేనని, సీఎం సురేష్ నాయుడు, ముక్తియార్, శెట్టిపల్లి ప్రభాకర్ రెడ్డి, ఉక్కు ప్రవీణ్, వరదరాజులు రెడ్డి నాతో పాటు టికెట్ ఆశావాహులు ఉన్నారని తెలియజేశారు. కానీ వీరందరూ పార్టీ కోసం ఎన్నో త్యాగాలు చేశారు. సీఎం సురేష్ నాయుడు కుటుంబం కష్టకాలాల్లో జిల్లాలో ఉన్నటువంటి టీడీపీని నడిపించింది. ఎవరికి వారు టికెట్లు ప్రకటించుకోవడం పార్టీ క్రమశిక్షణకు ఎదురు చెప్పడం. ఇక 2019లో టీడీపీ ఓడిపోయాక కడపలో జరిగినటువంటి సమీక్ష సమావేశంలోనే పార్టీ అధినేత అభ్యర్థిని మార్చామని చెప్పారు. ఇక ఎన్నో ఒడిదుడుకుల మధ్య పార్టీని నేనే నడిపించాను. ఇక లోకేష్ టికెట్ కూడా చంద్రబాబు ప్రకటించాల్సింది ఇక లింగారెడ్డి అన్నారు.
ప్రకటించుకుంటే పోలే ఆడికి పని అయిపోతుంది కదా.
అంటే బాధ్యత వ్యక్తి ఆయన ఖండించాలి కదా, దానికేమంటారు అంటున్నాను. బాధ్యత కోసం జరిగింది కదా.
శర్మ, నేను ఇంకొక మాట అంటే కడప ప్రెస్లో మీరు లేకపోవచ్చు, మీ ప్రెస్లో కడపలో వీరశివారెడ్డిని కూడా ఒక మాట అడిగిండాల్సింది. చంద్రబాబు నాయుడు ప్రెస్కు చెప్పకుండా నీకేంటి చెప్పినాడయా ప్రవీణ్ కుమార్ రెడ్డి అభ్యర్థి అని?
అంటే ఇప్పుడు అట్లా కాదు నా రైట్, మీరు చెప్పేది రైటే.
ఇప్పుడు అంటే నేను చెప్పేది, నేను అడిగేది రైటో కాదో కానీ ఇప్పుడు
దాని గురించి
కరెక్ట్ కదా,
అడుగుతున్నారు, ఏమయ్యా రాష్ట్రంలో ఏ ఒక్కటి ప్రకటించకుండా ఏ ఒక్కటి చెప్పకుండా అంటే జమ్మ ప్రొద్దుటూరు ఒకటి నీకు ఒకటి
నేను ఆయన జిల్లా అధ్యక్షుడు కాబట్టి అడుగుతున్నాము, జిల్లా అధ్యక్ష హోదా ఉంది కాబట్టి
అది చెప్తున్నా
చెప్పినాడా?
ఆయన ప్రధాన బాధ్యతలో ఉన్నారు కాబట్టి అడుగుతున్నాము.
నేను అదే చెప్తాను, నువ్వు అడిగిన దానికి చెప్తున్నా. రాష్ట్ర అధ్యక్షుడికి చెప్పకుండా జిల్లా అధ్యక్షుడికి చెప్పకుండా వీరశివాడు కొన్ని చెప్తారా
అన్న నిన్న ప్రెస్ మీట్ పెట్టినప్పుడు అధిష్టానం తెలియజేసా అన్న, మీరు ఇట్లా చేసినారు, ఏమైనా చర్య పార్టీ తరఫున చర్యలు ఏమైనా తీసుకునేదాన్ని మీరు జిల్లా అధ్యక్షునిగా లేదా పార్టీ పైనుంచి
టికెట్లు? పార్టీ అధిష్టాన వర్గం చర్య తీసుకుంటుంది. ఇది
మీరు తెలియజేశారు అన్న
మేము చర్య తీసేది అదే, మేము తెలియాల్సిన పని లేదు. ఆల్రెడీ టీవీలలో పేపర్లో ప్రతి ఒక్కటి వచ్చినాయి కదా, అది ఆటోమేటిక్గా పేపర్లో టీవీలో వచ్చేది గంటల నిమిషాల్లో అధిష్టాన వర్గానికి పోతూ ఉంటుంది, వాళ్ళు చర్య తీసుకుంటారు.
జిల్లా అధ్యక్షునిగా మీరు.
నేను ఎందుకు చెప్తున్నా అంటే వీరశివారెడ్డి లాంటి వాళ్ళు కొత్తగా పార్టీలోకి వస్తే పార్టీకి ఉపయోగపడాలా. ఇట్లా స్టేట్మెంట్ ఇచ్చి పార్టీకి నష్టం తెచ్చే పనులు చేయకూడదు ఎవరు కూడా. ఇది చాలా తీవ్రమైన విషయం. ఇది మేమేం కావాలా, 3 సంవత్సరాల నుంచి కష్టపడినాడంటే మేము ఏం కావాలా 37 సంవత్సరాల నుంచి.
ఇంకోటి నిన్న ప్రకటించారు, దాని మీద అబ్జెక్షన్ చెప్తున్నారు. తర్వాత ఇవాళ పొద్దుటూరులో పోస్టర్లే వెలిసాయి, దానికేమంటారు?
వాళ్ళే కదా వేసింది.
ఇప్పుడు మేము చెప్పేది అదే కదా. ఇప్పుడు ఆల్రెడీ ప్రభాకర్ రెడ్డి వీళ్ళు చెప్పినారు కదా, అవన్నీ జరిగినాయనే కదా ఇప్పుడు ప్రెస్ మీట్ పెడతా ఉండేది. నేను చెప్తాను కదా, ఎవరి టికెట్ అయినా కూడా అచ్చెన్నాయుడు గారు కానీ లోకేష్ గారి టికెట్ కూడా చంద్రబాబు నాయుడు గారే ప్రకటిస్తారు. మిగతా వాళ్ళకి ఎవరికి అధికారం లేదు.
అందరం వచ్చి
ఒకవేళ అధిష్టాన వర్గం నిర్ణయించి జిల్లా పార్టీగా మాకు సమాచారం ఇస్తే మేము చెప్తాం తప్ప రాష్ట్ర పార్టీ నిర్ణయం లేనిది, చంద్రబాబు నాయుడు గారి నిర్ణయం లేనిది ఏమీ చెప్పము. గుర్తుపెట్టుకోవాలా, 37 ఏళ్ళ మంచి 40 ఏళ్ళ మంచి పార్టీ పుట్టినప్పటి నుంచి కళ్ళ తిప్పలు పడినటువంటి వాళ్ళు, నాయకులు, టికెట్లు అడిగే వాళ్ళు, కార్యకర్తలు, ఓటర్లు, అభిమానులు ఎంతోమంది ఉండగా ఇటువంటి స్టేట్మెంట్ రావడం దురదృష్టకరమైన విషయం, చాలా తీవ్రమైన విషయం. దీన్ని ఖండిస్తున్నాము. ఇందులో 1% కూడా వాస్తవం లేనే లేదు.
తర్వాత కూడా జిల్లా అధ్యక్షుడిగా ఇది క్రమశిక్షణ.
రమేష్ నాయుడు గారు కాపాడలే, వాళ్ళ కుటుంబం కాపాడలే, రాజకీయాల్లో లేరా వాళ్ళు? ఒకరికంటే ఒకరు చాలా జాస్తి మనుషులు, చాలా త్యాగాలు చేసే వాళ్ళు, డబ్బులు పోగొట్టుకునే వాళ్ళు, వ్యాపారాలు పోగొట్టుకునే వాళ్ళు, మనుషులు పోగొట్టుకునే వాళ్ళు, ఆస్తులు పోగొట్టుకునే వాళ్ళు, అప్పులు చేసే వాళ్ళు చాలామంది ఉన్నారు.
త్యాగాలు చేసిన
ఇది ఈ విధంగా ఎవరంటే వాళ్ళు కొత్తగా పార్టీలోకి వచ్చి అభ్యర్థులు ప్రకటిస్తే అంటే మాత్రం ఇది మంచి పద్ధతి కాదండి. నేను ఒకటే అడుగుతున్నా, ఏం మేమందరం స్టేజ్ మీద ఉండేవాళ్ళము, సురేష్ నాయుడు మేము నియోజకవర్గాన్ని కాపాడలేదా? నేను నియోజకవర్గాన్ని కాకుండా జిల్లానంతా కాపాడినా కదా. అప్పుడు 10 నియోజకవర్గాలు 6 ఏళ్ళు కాపాడినా, ఇప్పుడు 7 నియోజకవర్గాలు 3 ఏళ్ళు కాపాడుతున్నా. ఎవరు మాకంటే జాస్తి మనుషులు ఉన్నారు జిల్లాలో? ఇది తీవ్రమైన విషయము, ఇది చాలా తీవ్రాతి తీవ్రమైనటువంటి విషయము. ఎవడంటే వాడు వాళ్ళకు సంబంధించిన వాళ్ళు కొత్తగా పార్టీలోకి వచ్చి ఈ విధంగా అభ్యర్థులను ప్రకటించి మేము గెలిపిస్తాం, నువ్వు గెలిపిస్తావంటే అంటే మాతో పనిలేదా, మేము లేకుండానే నువ్వు గెలిపిస్తావా? ఏమదే మాట్లాడి? ఒక్కటే చెప్తున్నాం. ఇప్పుడు ప్రవీణ్ రెడ్డి నాకు చెప్పినారంటున్నాడు, 2009 ఎలక్షన్లు అయిపోతానే 3 నెలల లోపలనే చంద్రబాబు నాయుడు గారు కడపకు శ్రీవాస కళ్యాణ మండపానికి వచ్చి మీటింగ్ పెట్టారు. అన్ని నియోజకవర్గాలు సమీక్ష సమావేశం పెట్టారు. ఆ రోజు అందరూ ఉన్నారు, ముక్తారు ఉన్నాడు, ప్రభాకర్ రెడ్డి వెనక ఉండే
విజువల్స్ కూడా ఉన్నాయి.
9 19?
9 9 19
19 తర్వాత పార్టీ ఓడిపోయిన తర్వాత సమీక్ష సమావేశం పెట్టినాడు.
19
సమీక్ష సమావేశంలో 2019 తర్వాత కడప శ్రీవాస కళ్యాణ మండపంలో ఇటువంటి నాయకులందరూ అడిగినారు, అభ్యర్థులు మార్చడం వల్లనే ఓడిపోయినాము, లేకపోతే ప్రొద్దుటూరులో ఎప్పుడు ఓడిపోయేది లేదని. ఆ రోజు ఏం చెప్పినాడు? మార్చమని చెప్పినాడు.
మార్చేది లేదని
అభ్యర్థిని మార్చడం వల్ల నష్టం జరిగింది, నేను కూడా ఒప్పుకుంటాను, అభ్యర్థులు మార్చమని చెప్పినాడు.
మరి ఇప్పుడు ఎవరెవరో ప్రకటించుకుంటా అంటే ఎట్టయితుంది? ఉన్నారు కదా, ఇప్పుడు అడిగే వాళ్ళందరూ ఉన్నారు, టికెట్ అడిగే వాళ్ళు ఉన్నారు, సీనియర్లు ఉన్నారు, అన్ని వర్గాలు ఉన్నారు. ఉన్నప్పుడు ఒక్క చంద్రబాబు నాయుడు గారు ప్రకటిస్తే తప్ప, చంద్రబాబు నాయుడు గారు అధికారికంగా ప్రకటిస్తే తప్ప ఎవరంటే వాళ్ళు ఇష్టం వచ్చేట్టు ఫలాని వ్యక్తి అభ్యర్థిని ప్రకటిస్తే మాత్రం అది చాలా తీవ్రమైన విషయం. రెండోది కూడా ఇక్కడ కడప జిల్లా జగన్మోహన్ రెడ్డి జిల్లా, జగన్మోహన్ రెడ్డి పార్లమెంటు ఎవరు కాపాడిన దినాలు వచ్చి
జిల్లా అధ్యక్షుడు.
3.5 దశాబ్దం నుంచి ఎవరు కాపాడినారు? నియోజకవర్గాన్ని ఎవరు కాపాడినారు? జిల్లాను ఎవరు కాపాడినారు? వీరారెడ్డి గారు చనిపోయినారు, శివారెడ్డి గారు చనిపోయినారు, రఘురామరెడ్డి గారు పార్టీ మారినారు,
ధర్నాలు, స్ట్రైకులు, బందులు
ఎవరు కాపాడినారు? ఆ రోజు నేను ఎమ్మెల్యేగా ఉండేటప్పుడు, 6 సంవత్సరాలు జిల్లా పార్టీ అధ్యక్షుడిగా ఉండేటప్పుడు అధికారం అనుభవించలే, ప్రతిపక్షంలో ఉన్నాం. ఇప్పుడు
ప్రతి కాన్స్టిట్యున్సీలో గలాటలే.
ప్రతి చోట ఒకవైపు తెలంగాణ ఉద్యమం, ఒకవైపు జగన్ కేసులు, జగన్ అరెస్టులు, ధర్నాలు, రాస్తారోకాలు, ఎవరు కాపాడినారు నియోజకవర్గాన్ని, జిల్లాను? మేమందరం కాపాడలేదా? మేముండే లీడర్లమంతా కూడా.
అంటే ఇప్పుడు నిన్న ప్రెస్ మీట్లో ఆయన చెప్పడము చంద్రబాబు గారు చెప్పారు అనే వర్డ్ ఉపయోగించారు.
చెప్పలే,
అంటే ఆ విధమైన సమాచారం మీకు ఏమన్నా అందిందా?
లేదు.
జిల్లా అధ్యక్షునిగా మీరు ఏ నిర్ణయం తీసుకోబోతున్నారు ఈ విషయంపై?
చంద్రబాబు నాయుడు గారు చెప్పలేదు, లోకేష్ గారు చెప్పలేదు, అచ్చెన్నాయుడు గారు చెప్పలేదు. ఆయనకు కండువా కప్పడం తప్ప ఒక్క మాట కూడా ఆడ మాట్లాడడానికి అవకాశం లేదు, సమయం లేదు, ఆయన మాట్లాడలేదు.
మీరు లేరు కదా అక్కడ, మీరు అక్కడ లేరు కదా,
ఎవరు?
ఇన్ఫర్మేషన్.
మీరు అక్కడ లేరు. రెండు ప్రధాన సమస్య ఏంటంటే మీరు చెప్పే వీరశివారెడ్డి మీద చేసే కామెంట్స్ నిన్న ఆయన పోలిట్ బ్యూరో సమక్షంలో చేశారు. పార్టీ జిల్లా అధ్యక్షుడుగా మీరు పార్టీకి ఏం చెప్తారు నేరుగా చెప్పండి. ఇవన్నీ పాత కథలు అన్నీ చెప్పే చాలా సందర్భాలు చెప్పేటివే.
అంటే మీరు
మీరు అధ్యక్షుడు, జిల్లా అధ్యక్షుడు పార్టీకి నేరుగా ఏం చెప్తారు?
ఏం